మరి కనుమ వెళ్ళిపోతుంది. కనుమ శుభాకాంక్షలు అందరికీ. కనుమ పండగ, దసరా పండుగ సెలవులు అయిపోయాయి. మరి రేపు నుంచి సావిత్రి గౌరీ వ్రతం తొమ్మిది రోజులు చేస్తారు వైధవ్యం రాకుండా. మరి చేసేదే ఈ సావిత్రి గౌరీ వ్రతం. బంకమట్టి అది తెచ్చి వినాయకుని ఎలా బొమ్మ తయారు చేస్తారో మరి అలాగా బొమ్మను తయారు చేసి అమ్మవారి బొమ్మని ఈ సావిత్రి గౌరీ వ్రతం తొమ్మిది రోజులు చేస్తారు. ఈ తొమ్మిది రోజులు చేసే ఈ పండగనే సావిత్రి గౌరీ వ్రతం అంటారు. మరి మహిళలు వాళ్ళు మరి మాంగళ్యం కాపాడుకోవడానికి, మరి వైధవ్యం రాకుండా ఉండటానికి ఈ వ్రతం తొమ్మిది రోజులు చేస్తారు. తొమ్మిది రోజులు చేసే ఈ పండగని మరి అమ్మవారిని ఉయ్యాలలో వేసి ఉయ్యాలలో ఊరేగిస్తారు. ఉయ్యాలలో ఉంచి చెక్క ఉయ్యాల్లో మరి అమ్మవారిని అమ్మవారిని ఊరేగిస్తారు ఉయ్యాల్లో, చెక్క ఉయ్యాల్లో వేసి.
పది రూపాయలు దాచుకో, మా ఇస్తాడు.
మరి దీన్నే మరి సావిత్రి గౌరీ వ్రతం అంటారు. అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు పోకు నీ ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపి నీ ఉయ్యాల, ఉయ్యాల ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు పోకు నీ ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపి నీ ఉయ్యాల, ఉయ్యాల ఉయ్యాల. మరి అన్నమయ్య గారు ఈ కీర్తన రాశారు. అన్నమయ్య మరి ఆయన వేల కీర్తనలు ఆయన రాశారు. అన్నమయ్య గురించి మరి వేరే వీడియోలు చేసుకుందాం. మరి సెలవు, మీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.